Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ప్రార్థన. ప్రభువా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినములన్నీ మీ మహాకృపలో కాపాడి మరొక దినమున సజీవ సంఖ్యలో ఉంచబడి నీ వాక్యమును ధ్యానించటానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీవు ప్రేమాస్వరూపుడవు తండ్రి. నాయన, నీ ప్రేమను మాకు ఇస్తానని వాగ్దానం చేశావు ప్రభువా. ప్రతి ఒక్కరూ నీ ప్రేమను పొందుకొని నీవు మమ్మను ప్రేమించినట్లుగా మేము ఇతరులను ప్రేమించటానికి, నీ ప్రేమను పంచటానికి కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిలో నాయన ప్రేమ కలిగించమని అడుగుచున్నాం. ఈ రోజును మాకు దీవెనకరంగా మార్చండి. ఈ రోజులో ఎవరైతే ప్రభువ బలహీనంగా ఉన్నారో వారన్ వారందరినీ ముట్టి బాగు చేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండుమని, ఈ దినమును మాకు దీవెనకరముగా మార్చుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఒక ఇంటిలో ఒక ధనవంతుడు, ఒక అతని కుమారుడు ఇద్దరు ఉన్నారు. అయితే ధనవంతుడు చాలా గారంగా కుమారుని పెంచుతూ ఉన్నాడు. అయితే కుమారుడు తండ్రిని కొన్నిసార్లు తిరస్కరిస్తున్నందున, తండ్రి యొక్క పద్ధతులు నచ్చని కారణాన తండ్రి ఏం చేశాడంటే, నీవసల పేదవాని ఇంట్లో ఉంటే నీకు పేదవాని యొక్క కష్టాలేంటో నీకు తెలిసొచ్చేవి అని చెప్పేసి మనసులో అనుకొని, తన స్నేహితుడు ఒక ఆయన ఉంటే ఆయన ఇంటి దగ్గర ఒక మూడు నెలలు అతని యొద్ద ఉంచాడు. అయితే ఆ కుమారుడు దానికి ఒప్పుకున్నాడు. మూడు నెలలు గతించిన తర్వాత మళ్ళీ తిరిగి తన కుమారుణ్ణి ఇంటికి తీసుకొచ్చాడు. తండ్రి కుమారునితో అంటున్నాడు, ఇక్కడికి అక్కడికి తేడా చూసావా? ఇక్కడ మంచి కాస్ట్లీ పాలు, అలాగే తినే ప్రతి పదార్థం కూడా ఫస్ట్ క్వాలిటీ. ఇక్కడ మంచి ఏసీ రూము, మంచి పడకలు, మంచి బెడ్రూమ్స్, ఇవన్నీ నీవు అనుభవించ అనుభవిస్తూ ఉండేవాడు. అయితే అసలు నీకు పేదవాని ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో రుచి చూపించటానికి అక్కడ నిన్ను పెట్టాను. ఇప్పుడు అర్థమైందా? డబ్బే ప్రతిదానికి శాశ్వతం. కాబట్టి మనం డబ్బును ప్రేమించాలి, డబ్బును ఇంకా మనం సంపాదించాలి అన్నట్టుగా కుమారునికి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాడనమాట.
అతడు ఆ ధనవంతుడు ధనవంతునికి డబ్బు అంటే చాలా ప్రాణం. డబ్బే మొత్తం నడిపిస్తుంది, డబ్బే మనిషికి విలువ అని నమ్మేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు. అయితే ఇదంతా విన్న కుమారుడు ఏమన్నాడంటే, నాన్న, ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి, తినడానికి మంచి ఆహారం ఉంది, కట్టుకోవడానికి మంచి వస్త్రాలు ఉన్నాయి, నడపడానికి మంచి మంచి వెహికల్స్, కార్లు ఉన్నాయి. అయితే నేను గమనించింది ఏంటంటే మన ఇంటిలో ఒకటి లేదు, మీ స్నేహితుని ఇంట్లో ఒకటి ఉంది అని చెప్పేసి అన్నాడట. అదేంటి అంటే మన ఇంట్లో ప్రేమ లేదు, మనం ఒకరినొకరు ప్రేమగా మాట్లాడుకోం. మీరు కంపెనీ వ్యవహారాలని బిజినెస్ సంబంధించి చాలా బిజీగా ఉంటారు. అయితే నేను చదువుకుంటూ నా పనిలో నేను ఉంటున్నాను, ఒకరినొకరు మాట్లాడుకోవడానికి కూడా సమయం ఉండదు. అయితే మీ స్నేహితుని ఇంట్లో వ్యక్తులందరూ కలిసి కూర్చుంటారు, వాళ్ళ వారు కలిసి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు, ఒకరినొకరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరైనా ఇంటికి వస్తే చాలా ప్రేమతో ఆప్యాయతతో రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అయితే అక్కడ ప్రేమ ఉంది, ఇక్కడ ప్రేమ లేదు. కాబట్టి నేను అటువంటి చోటే ఉండగలుగుతాను, నాకు ఈ సుఖ భోగాలు నాకు వద్దు అని చెప్పేసి ఆ కుమారుడు తండ్రితో అన్నాడట. అప్పుడు తండ్రికి తెలిసింది, ఎంత ఉన్నా ప్రేమ లేకపోతే వ్యర్థమని. ఈ ఉపమానం వింటున్నటువంటి ప్రియా సహోదరి సహోదరుడా, ఈ విషయంలో మీరేమంటారు? ఏది ముఖ్యం? ప్రేమ ముఖ్యమా లేదా ధనం ముఖ్యమా? ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసిస్తే ఆయన ప్రేమ మనలోనికి వస్తుంది. ప్రభువారు అదే చెప్పారు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పారు. అంతేకాదు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండమని అన్నారు. మనము ధనవంతులుగా ఉండి అన్నీ అనుభవిస్తూ పక్కవారిని పట్టించుకోకుండా వాళ్ళు ఎటుపోయినా నాకు సంబంధం లేదు అన్నట్లుగా ఉంటే ఇంకెందుకు ఈ జీవితం? కాబట్టి పది మందికి ఇచ్చే దానిలో చాలా సంతోషం కనబడుతూ ఉంది. మనకు ఏదైనా కలిగి ఉంటే అందరూ కలిసి తినడంలో సంతోషం మనకు కనబడుతుంది. అయితే ప్రభునందు ప్రియులారా, ఎంత ఉన్నప్పటికీ కూడా ఆ ప్రేమ లేకపోతే దేవుని కృపా కనుడు కరుణ మనం పొందుకోలేము. ఎంత ఉన్నప్పటికీ విడిచిపెట్టి మనము ఖాళీగా వెళ్ళాల్సిందే కదా. ఉన్నంతకాలము ప్రేమ కలిగి జీవిద్దాం. అంతేకాదు, అదే ప్రేమ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను మనము కలిగి ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో రాబోతూ ఉన్నారు. ఆ ప్రేమ కలిగిన వారిని ఆయన తీసుకుని వెళ్ళడానికి ఆయన రాకడలో ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు మాత్రమే ప్రేమించగలుగుతారు. అటువంటి ప్రేమ ఎవరిలో ఉంటే వారిని ఆయన తీసుకువెళ్ళడానికి త్వరలో వస్తున్నారు. ఆయన రాకడకు సిద్ధపడదాం. అందరికీ ఇటువంటి ప్రేమ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.